నమస్తే రమ్మగారు, ఉగాది శుభాకాంక్షలు.
నమస్తే జయ, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది సందర్భంగా మనం రకరకాల వంటలు చూపిస్తా ఉన్నాం కదా రమ్మగారు. అందులో భాగంగా ఈ రోజు ఏ వంటకం చూపిస్తున్నాం?
హల్వా పూరి చేద్దాం.
హల్వా పూరి. ఓ
హల్వా పూరికి ఏదైనా ఒక కొలత ఉండాలి జయ మనం.
ఆహా.
అయితే దీంతో 3 గ్లాసులు మనకి పిండి కావాలి, పై పిండి.
ఓకే.
2 గ్లాసులు గోధుమ పిండి, 1 గ్లాస్ మాత్రమే మైదా పిండి వేసుకుని ముందు పిండి కలుపుకుందాం.
ఓకే.
1 స్పూను లేదా 2 స్పూన్లు కొంచెం అంత రవ్వ వేస్తే ఏంటంటే క్రిస్ప్గా వస్తాయి కరకరలాడుతూ. దీంట్లో ఓ 2 స్పూన్ల నెయ్యి, ఒక చిటికెడు ఉప్పు కూడా వేసేయ ఇందులో.
ఓకే.
మనం కొట్టి గోధుమ పిండితోటే ఎందుకు చేయము, మైదా పిండి ఎందుకు కలుపుతాము అడుగుతారు చాలామంది. దీనికి కొంచెం సాగాలి, కాస్త ఏమంటారు మన పరోటా లాగా కవరేజ్ కావాలి, అందుకని మైదా అవసరం అన్నమాట.
అవునులేండి. ఓకే.
ఇది మన గోధుమ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి, కాస్త అంటుకుంటూ ఉండాలన్నమాట ఇది. దీని మీద ఏం చేద్దామంటే ముందు మనం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసాం కదా, 1.5-2 స్పూన్ల నూనె వేసుకోండి. దీని మీద నూనె వేసి ఈవెన్గా అంతా పట్టేలాగా చేసి దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం.
ఓకే అండి. ఈలోపు మనం halwa ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
చేసుకుందాం, halwa చేసుకుందాం.
చేద్దాం రమ్మ.
ఇప్పుడు చూడు, చిన్న గ్లాసు రవ్వ, ఓకే. ఈ గ్లాస్తో గ్లాస్ రవ్వ అయితే గ్లాసున్నర పంచదార, 3 గ్లాసులు నీళ్లు.
ఓకే. ఓకే.
ఇదిగో 1కి 3 నీళ్ళు పోసేస్తున్నాం ముందు. తర్వాత గ్లాసున్నర పంచదార. నీళ్లు ఇంకా పెంచుకోవచ్చు జయ, మెథడ్.
ఆహా.
ఇవి 4 నీళ్లు పోసామనుకో పంచదార ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది.
ఆహా.
నువ్వు 4 పోసిన కొందికి రవ్వ ఒదుగొస్తుంది, నీళ్లు తక్కువ పోస్తే ఎక్కువ అవదు ఇది, నీళ్లు పడాలన్నమాట.
అవునులేండి. ఆహా.
పంచదార కరిగి ఈ పాకపు నీళ్లు కళపెళ్లాడుతుండగా మనం రవ్వ పోసేస్తామన్నమాట. జీడిపప్పులు చిన్న ముక్కలు చేసి పెట్టుకోండి. ఎంత బుజ్జి బుజ్జి ముక్కలు చేసామో చూడండి. చిన్న ముక్కలు చేసి వేయించి పక్కన పెట్టుకోండి. ఇవి halwa లో వేస్తే ఏంటంటే మనకి హల్వా పూరిలో అక్కడక్కడ జీడిపప్పు కూడా తగులుతూ ఉంటే బాగుంటుంది.
నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది.
కరిగిపోయింది చూడు పంచదార.
అయిపోయింది.
పంచదార పోసినప్పుడు టక్కి వదిలేసే అటు ఇటు వెళ్ళకండి, అదే కరుగుతుంది అనుకోద్దు, గడ్డ కట్టేసి బాగుండదు.
ఓకే.
అందుకని కలుపుకోవాలి ఒక్కసారి. కలిపితే చక్కగా కరుగుతుంది. కొద్దిగా ఒక చిటికెడు సాఫ్రాను లేదా కుంకుమ పువ్వు వేయండి, ఒక 3-4 ఏలకల పొడి, తర్వాత ఒక్క స్పూను నెయ్యి. ఈ కాస్త ఉంచుకోండి, ఇంకొక స్పూను. ఇప్పుడు కొంచెం దీన్ని సిమ్లో పెట్టుకుని రవ్వ పోసేయండి. కొంచెం కదుపుతూ పోస్తే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ నెయ్యి వేసేది కూడా ఇది ఉండలు కట్టకుండా ఉండటం కోసం. 2 నిమిషాల్లో దగ్గర పడిపోతుంది.
ఓకే.
మంచి వాసన వస్తుంది చూసారా? వేగిన రవ్వ వాసన వేరు, పచ్చి రవ్వ వాసన వేరు, కొంచెం చిన్న తేడా ఉంటుంది.
అవును అవును.
కొద్దిగా చిక్కబడాలి. ఇప్పుడు మనం ఇలా వేస్తుంటే టకటక పడిపోతుంది కదా, ఒక్క రవ్వ స్లోగా పడితే చాలన్నమాట.
అవును
ఈ పనులు చేసేటప్పుడు చిన్న స్పూన్లు తీసుకోకండి. నేను జనరల్గా చిన్న స్పూన్ తీసుకుంటాను, పెద్ద గరిటె తీసుకోండి.
అవునవును
ఇది ఇట్లా తుళ్ళి మీద పడుతుంది. తీసేసి చల్లారేసరికల్లా ఇది కరెక్ట్గా మనకు కావాల్సిన ఉండక టంగుగా చేసామనుకో ఒత్తలేకపోతాం, బాగుండదు కూడా, మృదువుగా రాదు.
అవునవును.
అందుకని ఒక రవ్వ లూజ్గా ఉండాలి, మరీ పరిగెత్తకూడదు.
ఓకే.
మనం ఈ లోపల జీడిపప్పు వేయిద్దాము. వేయించిన జీడిపప్పు పలుకులు కూడా ఇందులో వేసేసుకుని halwa ని పక్కన పెట్టేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి ఈజీగా పొయ్యి మీద నుంచి దించి పక్కన పెట్టండి. అప్పుడు చకచక చల్లారుతుంది. కాసేపు మూత పెట్టి వదిలిపెట్టేసి తాపీగా ఇంకో పని చేసుకునే లోపల ఇది వచ్చేస్తుంది.
ఓకే.
ఈ లోపల మనం పులిహార తిరగమాతలు అలాంటివి పెట్టుకోవచ్చు.
ఓకే.
దీన్ని మనకు సరిపడా సైజు ముద్దలు చేసుకోవచ్చు. కొంచెం నేర్చేయి చేసుకుంటే ఒక్కసారి తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఈ సైజు ఉండలు చేసేసి పక్కన పెట్టుకుందాము.
ఓకే.
అప్పుడు మనం మైదా పిండి, మనం గోధుమ పిండి తడి పెట్టాం కదా, ఎలా ఉందో చూద్దాం. నువ్వు నేర్చేయి చేసుకుని దీని సంగతి చూడు. ఈ ఉండలు చేసి పెట్టు, నేను అవి చూస్తాను.
అట్లనే రమ్మగారు. ఓకే.
చకచక చేసి ఇదిగో మనం నానబెట్టి పెట్టుకున్న పిండి చూసావా, చక్కగా నానిపోయింది, లూజ్ లూజ్గా వచ్చింది. ఇవి ఒక్క రవ్వ మందంగానే చేసుకుంటాను జయ. ఓ చిన్న ప్లాస్టిక్ కవర్ కానీ, పాల కవర్ లాంటిది, ఆయిల్ కవర్ కానీ, లేకపోతే అరిటాకు ముక్క కానీ తీసుకోండి. ఒక అరిటాకు లేదా ప్లాస్టిక్ కవర్కి నూనె రాయండి.
ఓకే.
సుమారుగా ఆ ముద్ద ఎంత ఉందో అంతకి అటు ఇటుగా తీసుకోవాలి. ఇది కూడా
ఓకే.
చేసి ఒక ముద్దని ఇందులో పెట్టి కవర్ చేయండి. సాగుతుంది ఇది, ఎందుకంటే ఇందులో మైదా కూడా ఉంది కాబట్టి.
అవునవును.
దీన్ని వెడల్పుగా చేసి అలాగా దీన్ని కవర్ చేసేసేయండి. కాస్త మందం ఎక్కువగా ఉన్నా ఏమీ అనుమానం పడక్కర్లేదు. మనకి పూర్ణం ఎక్కడా కనపడకుండా కవర్ చేసేసేయండి మొత్తం. అన్నీ ఇలాగా ఉండలు చేసేసుకోండి. ఫస్ట్ ఓ 15-20 ఎట్ ఏ టైం చేసేసుకుని ఆ తర్వాత మనం టకటక పెట్టేసుకోవచ్చు, ఆయిల్ పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే. అవునులేండి.
ఇగో అన్నీ చేసి పెట్టుకున్నాము.
రమ్మగారు ఆయిల్ పోసినా?
పోసేమో
ఎంత లైట్గా అనిపిస్తుంది కదా ఆయిల్. మంచి నూనె అంటేనే ఫ్రీడమ్ ఆయిల్. ఫ్రీడమ్ ఆయిల్లో లీటర్ నూనె కొంటే అందులో ఖచ్చితంగా లీటర్ ఆయిల్ ఉంటుంది. అదే చాలా కంపెనీ నూనె ప్యాకెట్లలో లీటర్కి కొన్నా అందులో లీటర్ ఆయిల్ ఉండదు. అందుకే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఖచ్చితంగా ఇచ్చేది ఫ్రీడమ్ ఆయిల్ మాత్రమే. ఫ్రీడమ్ అంటేనే నమ్మకం. మనం మన చేతులతో మన ఇంట్లో వాళ్ళ కోసం చేస్తున్నాం కాబట్టి వాడే ప్రతి పదార్థం మీద ఒక్కసారి దృష్టి పెట్టండి. అంతే కదా రమ్మగారు?
అంతేనమ్మా. కొద్దిగా నూనె చెయ్యి లేదా నేర్చెయ్యి చేసుకుని అద్దేస్తే వీటిని ఒత్తటము కొంచెం మన అరచెయ్యి అంత చేసుకుంటే సరిపోతుంది.
వేసేయటమే.
చిన్న మూకుడు పెట్టుకుని సరిపడా నూనె పెట్టుకుంటే ఒకటి ఒకటి, మూకుడు పెద్దది ఉంది కాబట్టి మనం రెండు వేసుకోవచ్చు.
అంతేనా?
మొదట ఫస్ట్ తీసాక చూద్దాం. అదే తేలు వచ్చేస్తుంది కదా, రాని పైకి వచ్చాక అప్పుడు తిరగేస్తే రెండో పక్కన కాలిపోతుంది. చూడు ఎంత బాగా వచ్చిందో, క్రిస్ప్గా కనపడుతుంది.
అవునవును.
ఒక చిన్న గ్లాస్తో చేసామా, దీంతో మనకి 20, 22 దాకా అవుతాయి. ఇంకా పిల్లలు, చిన్న పిల్లలు ఉంటే బుజ్జి బుజ్జి చేసినా కూడా బాగుంటాయి.
అవును.
సరదాగా చేసుకోండి. ఇదే halwa ని మనం చక్కగా బూరెల తోపులో ముంచి halwa ప్రసాదం బూరెలు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఒట్టి halwa ని తిద్దామంటే అలా కూడా తినేసేయచ్చు. మీ అవకాశాన్ని బట్టి మంచి వస్తువులతోటి స్వయంగా సొంతంగా దేవుడికి దగ్గర నైవేద్యానికి చేసి పెట్టండి.
కాస్త
ఇంట్లో వాళ్ళకు కూడా చక్కగా రుచికరంగా చేసి పెట్టండి. మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.